ఆగస్టు పదమూడు మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, పక్షం శుక్లపక్షం, తిథి అష్టమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. నక్షత్రం విశాఖ ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి ఒంటి గంట పది నిమిషముల నుండి రెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషముల నుండి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తం రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషముల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల రెండు నిమిషములకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు.